జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 18 ఏళ్ల తర్వాత తులారాశిలోకి సూర్యుడు, కుజుడు సంయోగం చెందనున్నారు. దీంతో సూర్యమంగళ యుతి ఏర్పడనుంది. ఇలా రెండు గ్రహాల సంయోగంతో రానున్న 4 రోజుల్లో అంటే అక్టోబర్ నెలలో ఈ 4 రాశిల వారికి విపరీతమైన అదృష్టం, జాక్పాట్ తగలనుంది. మరి ఆ రాశిలేంటో ఇక్కడ తెలుసుకుందాం. వేద జ్యోతిష్యం ప్రకారం 9 గ్రహాల్లో సూర్యుడి ఆత్మవిశ్వాసం, గౌరవానికి ప్రతీకగా ఎంతో ప్రాముఖ్యత. అలాగే కుజుడు ధైర్యం, ఆస్తికి కారకంగా భావిస్తారు. అలాంటి రెండు గ్రహాలు అక్టోబర్లో అంటే మరో 4 రోజుల్లో సంయోగం చెందనున్నాయి. తులారాశిలో జరిగే ఈ రెండు గ్రహాల కలయికతో సూర్యమంగళ యుతి ఏర్పడి ఈ 4 రాశిల వారికి అదృష్టం పట్టనుంది. ఆ రాశిలేంటో తెలుసుకోండి. తులారాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి రోజులు రానున్నాయి. అక్టోబర్లో విశ్వాసం, ఉత్సాహం పెరుగుతాయి. సంబంధాలు, సమాజంలో గౌరవం లభిస్తుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్, వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మకర రాశి వారికి ఈ సమయంలో అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. సకాలంలో పనులు పూర్తి చేసి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఉద్యోగులకు ప్రమోషన్స్, కెరియర్ పరంగా పురోగతి, ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీపావళి తర్వాత కొత్త ప్రాజెక్ట్స్ చేపడతారు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కర్కటక రాశి వారికి సూర్యుడు కుజుడి కలయికతో ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు ఉంటాయి. వ్యాపారులకు మంచి లాభాలు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆస్తి, రియల్ ఎస్టేట్, వైద్య రంగాల్లోని వారు అధిక ఆదాయాన్ని చూస్తారు. ధనుస్సు రాశి వారికి శుభ ఫలితాలు కలగనున్నాయి. ఆదాయం పెరిగి ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. పెట్టుబడులకు మంచి రాబడి, ఉద్యోగులకు ప్రమోషన్స్, స్టాక్ మార్కెట్లో జాక్పాట్ కొట్టే అవకాశం ఉంది.